ఇట్లా పూస్తా ఉండు పొద్దున సాయంత్రం.
ఆర్గానిక్ నాకు పొడి మందు అన్నీ
పొడి మందులు అన్నీ వస్తాయి జ్వరానికి సంబంధించి.
నాకు ఆర్గాల హాస్పిటల్లో తీసుకుని వచ్చాను కడపలో.
ఇట్లా పూసి ఇట్లా సాదాలి, ఇట్లా పైకని ఇట్లా కిందికని ఒక ఐదు నిమిషాలు ఇట్లా చేయాలి పొద్దున సాయంత్రం. అంటే ఇప్పుడు పట్టి వేస్తా నేను ఒకటి, అది అయిపోయిన తర్వాత దీనికి మాత్రం ఉదయం సాయంత్రం పూసుకుంటా ఉండు. పట్టి దీనికి వేస్తా. ఇట్లా ఇట్లా పోయి ఇట్లా సాదుతుంటాను, ఇట్లా పైకని ఇట్లా కిందికి రావాలి. దాని తర్వాత కొంచెం పైకను ఇట్లా ఇట్లా అనుకుంటా కాలు మొత్తం ఇట్లా ఒక ఐదు నిమిషాలను అదన్న తర్వాత ఇట్లాంటి ఒక మెత్తటి గుడ్డ తీసుకో, ఇట్లా కిందికి పైకి మధ్యగా తిరిగినట్టు తిరుగుతూ ఉండాలి ఒక ఐదు నిమిషాలను. పత్తి ఏమన్నా వేసుకున్నావా ఎప్పుడన్నా?
అది ఇచ్చింది
సాక్స్ వేసుకున్నావా? అలవాటు ఉంది కదా, ఓకే.
వేసుకుంటాను.
అలవాటు లేకుండా కొంతమందికి జిల వస్తుంది,
దీనికి వేసుకుంటాను సార్.
ఇప్పుడేం అవసరం లేదు. జిల వస్తే తీసేయి. ఉన్నన్ని రోజుల నుంచి లోపల మందు ఉంటుంది. ఇది ఒక రోజులు, రెండు రోజులు, మూడు రోజులు లోపల మందు ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు ఊడిపోతుంది. పత్ ఏం కాదు, ఈ లోపల మందు ఉంటుంది దీంట్లో.
దీనికి పనిచేయదు సార్. పర్లేదు.
ఆ మందు ఉండగానే ఏం కాదు. మందు అయిపోయింది అంటే లాక్కుంటే లూజ్ అయిపోతుంది. ఇది లూజ్ అయిపోతే తీసేయి. తీసేసి అప్పటి నుంచి ఈ ఆయిల్ పూసుకుంటూ ఉండు.